గ్లోబల్ సమ్మిట్ అంతా బోగస్ అంటూ విమర్శించారు మాజీ మంత్రి హరీష్ రావు. గతంలో దావోస్, సింగపూర్, కొరియా అంటూ లక్షల కోట్ల పెట్టుబడులను ప్రకటించారని, అందులో ఐదు శాతం కూడా ఆచరణలోకి రాలేదని అన్నారు. ఒకవైపు హిల్ట్ పేరుతో ఐదు లక్షల ఉద్యోగాలు పోగొడుతూ ఇంకొక వైపు కొత్త ఉద్యోగాలు వస్తాయంటూ బోగస్ మాటలు చెప్తున్నారంటూ మండిపడ్డారు హరీష్. సమ్మిట్లో BRS చేసిన అభివృద్ధి గురించి టోనీ బ్లెయిర్ లాంటి అతిథులే చెప్పారు అన్నారు హరీష్ రావు. గ్లోబల్ సమ్మిట్ పై హరీష్ రావు ఇంకా ఏమన్నారు మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ చెప్తారు.
గ్లోబల్ సమ్మిట్ పై మనతో మాట్లాడడానికి మాజీ మంత్రి హరీష్ రావు ఉన్నారు. చాలా ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం రెండు రోజుల పాటు గ్లోబల్ సమ్మిట్ పెట్టింది. ఐదు లక్షల కోట్లు, పదమూడు లక్షల ఉద్యోగాలు అంటూ ప్రకటించింది. హ్యాపీయా లేకపోతే ఏమన్నా కామెంట్స్ ఉన్నాయా దీని మీద ప్రతిపక్షం నుంచి?
నిజంగా చెప్పాలంటే ఇదంతా బోగస్. రెండు సంవత్సరాల పరిపాలన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి రేవంత్ రెడ్డి గారు ఇదంతా ఒక డ్రామా నడిపించారు. నిజంగా ఆ గ్లోబల్ సమ్మిట్లో ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని ఒకవైపు చెప్తున్నావు, ఇంకొక వైపు నువ్వు చేపట్టినటువంటి హిల్ టీపీ స్కామ్లో ఐదు లక్షల మంది ఉద్యోగాలు కోల్పోతున్నారు. ఇప్పుడు ఏంటి నువ్వు చెప్పింది? ఓఆర్ఆర్ లోపల ఉండేటువంటి భూములన్నీ కూడా మేము మల్టీపర్పస్ జోన్ కన్వర్ట్ చేస్తాము, మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోండి అన్నావు. మరి అక్కడ ఉన్న పరిశ్రమలన్నీ మూతపడుతున్నాయి కదా. నేను ఇంకోటి సూటిగా అడుగుతున్నా, ఈరోజు రేవంత్ రెడ్డి గారు మీరు గతంలో ఇరవై నాలుగులో దావోస్కు పోయినరు, రెండు వేల ఇరవై ఐదులో దావోస్కు పోయినరు, రెండు సార్లు కూడా ఏం చెప్పిండ్రు? ఒకసారి నలభై నాలుగు వేల ఐదు వందల కోట్లు వచ్చినాయని, ఓ రెండోసారి లక్ష యాభై వేల కోట్ల పెట్టుబడి వచ్చిందని, రెండు విడతలు కలిపి యాభై వేల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. సింగపూర్ పోయినరు, అమెరికా పోయినరు, కొరియా పోయినరు, జపాన్ పోయినరు, వివిధ రకరకాల దేశాలు తిరిగారు. నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, రెండేళ్లలో మీ దావోస్ పర్యటన, విదేశీ పర్యటనలో చేసుకున్న ఒప్పందాలెన్ని, వచ్చిన కంపెనీలెన్ని, నిజంగా గ్రౌండ్ అయిన కంపెనీలెన్ని, వచ్చిన ఉద్యోగాలన్నీ ఒక వైట్ పేపర్ పబ్లిక్ రిలీజ్ చేయండి. అప్పుడు కూడా ఇదే పంచరంగుల ప్రచారం దావోస్లో కానీ సింగపూర్లో, జపాన్లో కూడా ఇదే రకమైన ప్రచారాలు చేశారు. కానీ ప్రాక్టికల్గా వచ్చిందైతే ఏమీ లేదు. అంటే మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా కనిపిస్తున్నాయి కొన్ని, రిలయన్స్ వంతారా కానీ, ట్రంప్కు సంబంధించినటువంటి నలభై ఒక్క వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ కానీ, ఇలాంటివన్నీ కొంచెం ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ వస్తున్నట్టుగా కనిపిస్తుంది కదా.
సి అందులో చాలా వరకు కూడా ఉద్యోగాలు వచ్చేటివి కావు. ఇదంతా రేవంత్ రెడ్డి గారు ఆయన రెండేళ్ల ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ అయిపోయింది, రియల్ ఎస్టేట్ స్కామ్ అయిపోయింది, పవర్ స్కామ్ అయిపోయింది, ఇది ఇంకో స్కామ్. ఇది నిన్నటి దాంట్లో ఒక్కటి మాత్రం క్లారిటీ వచ్చింది కదా, మీరు పిలుచుకున్న అతిథులు టోనీ బ్లెయిర్ కావచ్చు, సుబ్బారావు గారు కావచ్చు, వాళ్ళే కుండబద్దలు కొట్టినట్టు చెప్పిండ్రు. పదేళ్లలో తెలంగాణ కొత్త రాష్ట్రమైన అద్భుతమైన ప్రగతిని సాధించింది, మూడు అంతలు పర్ క్యాపిటా ఇన్కమ్ తలసరి ఆదాయం పెరిగింది, జిఎస్డిపి మూడు అంతలు పెరిగింది, చాలా అద్భుతంగా తెలంగాణ ప్రగతి పథంలో ప్రయాణిస్తుంది అని చెప్పి మీరు పిలుచుకున్న బ్రిటిష్ ప్రధా మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ కుండబద్దలు కూడా చెప్పినాడు. ఆర్థిక రంగ నిపుణులు ఆర్బీఐ రిజర్వ్ గవర్నర్ సుబ్బారావు గారు గత పదేళ్ల పాలన మీద మరి అద్భుతమైనటువంటి ప్రశంసల వర్షాన్ని కురిపించాడు. అసలు ట్రంప్ కంపెనీ గతంలో వివిధ దేశాల్లో చేసిన అనౌన్స్మెంట్లో ఒక్కటన్నా అయిందా?
అంత బోగస్ ముచ్చట్లు. ఇవాళ ఈ రేవంత్ రెడ్డి కరెక్ట్గా సూట్ అవుతాడు ఆయన. ఇవాళ అమెరికా తిరగబడుతుంది ట్రంప్ మీద. ఈ పాలసీల పేరు మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగి మేము ఆనాడు సేకరించి పెట్టిన పదమూడు వేల ఎకరాల ఫార్మా భూములను పుట్నాలు పేలాలలో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి పంచిపెట్టొద్దు, పరిశ్రమలు రావాలి, ఉద్యోగాలు రావాలని మేము కోరుతున్నాం. ఇవాళ ఆ రోజు నువ్వే ఏం చెప్పినావు? ఈ ఫార్మాసిటీ భూములను కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతులకు తిరిగి ఇచ్చేస్తా అని చెప్పినావు. నిన్న వాళ్ళు కూడా రైతులు లెటర్ రాసిండ్రు, ఈ పారిశ్రామికవేత్తలు మోసపోవద్దు, ఈ భూములు తీసుకోవద్దు, ఈ భూములు మాయి, ఆనాడు ఫార్మాసిటీ కోసం తీసుకున్నారు, ఒకవేళ ఫార్మాసిటీకి వాడకపోతే చట్ట ప్రకారంగా ఈ భూములు తిరిగి రైతులకు చెందుతాయి, మేము కోర్టుకు వెళ్తామని కూడా నిన్న రైతులు హెచ్చరించినట్టు నేను పత్రికల్లో చదివాను. సో నువ్వు నువ్వు ఇచ్చిన మాట మీద నువ్వు నిలబడతావా? నీ డబ్బుల కోసమో నీ అనుయాయుల కోసమో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి తెగబడతావా అనేది రేవంత్ రెడ్డి నిర్ణయించుకోవాలి. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు.
Thank you. Global summit అంతా బోగస్. ఇంతకు ముందు జరిగినటువంటి అనేక స్కాముల్లాగానే ఇప్పుడు కూడా ఫార్మాసిటీ పేరుతో గ్లోబల్ సమ్మిట్ పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి రేవంత్ ప్రయత్నిస్తున్నాడు అంటున్నారు. ఐదు లక్షల ఉద్యోగాలు హిల్టీపీతో పేరుతో తీసేసి ఎన్ని లక్షల ఉద్యోగాలు తీసుకొస్తారో చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అంతా కూడా ఫైవ్ పర్సెంట్ కూడా గ్రౌండ్ కాలేదనే అభిప్రాయాన్ని హరీష్ రావు వ్యక్తం చేస్తున్నారు. Vote studio.